శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన ఉత్సవాలు ఎనిమిదవ కాలనీలోని విశ్వకర్మ శివాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ విశ్వకర్మ శివాలయంలో పలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారికి అభిషేకం, నవగ్రహ పూజ, కలశ పూజ, మండప ఆరాధన హోమం తదితర పూజలు నిర్వహించారు. అలాగే శ్రీ వీర బ్రహ్మేంద్ర గోవింద అమ్మ ప్రతిమలకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై ప్రతిష్ఠించి పలు పూజలు నిర్వహించారు. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామివారి సమాధిపై నేటితో మూడు వందల ముప్పై ఒక్క సంవత్సరం కావస్తుందని, స్వామివారిని ప్రతి సంవత్సరం దశమి రోజున ఆరాధన ఉత్సవాలను నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయడం జరుగుతుందని వివరించారు.
పోతే గొల్ల వేషం మీద వచ్చి వీళ్ళకు తోవ తీసుకుపోయి మెయిన్ తోవలో పడగొట్టిపోయేదట బ్రహ్మంగారు. సమాధులు ఉంది కదా. అప్పుడు బస్సులు దివాన్ ఎక్కి జంగలే బళ్ళు కట్టుకొని పోతే దొరకక మా తోవదాపి పో తిరుగుతురట జంగల్లా. తిరిగితే ఒక మరి ఆ యొక్క వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు నేటికి కందిమల్లయపల్లిలో జీవ సమాధి అయిన దినము ఈరోజు. మరి ఈ రోజు వరకు ఆ స్వాముల వారు జీవ సమాధిలో ప్రవేశించిన నాటికి ఈనాటికి మూడు వందల ముప్పై ఒక్క సంవత్సరములు జరుగుతున్నవి. ఆ యొక్క సద్దినము నుండి ఇప్పటి వరకు ప్రతి దేవాలయంలో ఈ మా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధన ఉత్సవాలు ఘనంగా జరుపుటకు చాలా భక్తుల ఈ యొక్క విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ మనమే సంఘం అందరూ బంధువులందరూ కూడా ఈ యొక్క దేవాలయంలో చేరుకొని మరి మూడు వందల ముప్పై ఒక్క రోజు మన బ్రహ్మంగారి ఆరాధన కార్యక్రమంలో ఆ రోజు పగలు పన్నెండు గంటలకు మరి స్వామివారు జీవ సమాధిలో ప్రవేశించినారు. మరి అదే టైంను పట్టుకొని అదే దశమి రోజున ప్రతి కుల దేవాలయంలో ఈ యొక్క ఆరాధన ఉత్సవాలు జరుపుతున్నారు. మనము కూడా రెండు వేల ఒకటి నుండి ఇప్పటి వరకు మనం జీవ సమాధి అయిన రోజున ఈ యొక్క ఆరాధన ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటూ మరి భక్తులకు ఆ యొక్క తీర్థప్రసాదాలు మరి అన్నదాన కార్యక్రమం వాళ్ళకు చేయడం కూడా ఈ దేవాలయం నుండి జరుగుతుంది. మరి ఈ రోజు కూడా అదే ప్రకారము మరి ఆ మూడు వందల ముప్పై ఒక్క సంవత్సరం స్వామివారి ఆరాధన ఉత్సవాలు జరుపుతూ ఈ యొక్క భక్తులందరూ ఇచ్చేసి వారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. మరి వారికి కూడా ఆ యొక్క బ్రహ్మంగారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఆ యొక్క తీర్థప్రసాదాల వినంతరము అన్నదాన కార్యక్రమము అందరూ అన్నదానము కూడా భోజనం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
కాలనీ శ్రీ శ్రీ విశ్వకర్మ శివాలయంలో ఈ రోజున మరి వైశాఖ శుద్ధ దశమి పురస్కరించుకొని ఆ యొక్క శ్రీ శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధనా కార్యక్రమము అత్యంత మహావైభవపేతంగా జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. స్వామివారు నిష్ఠాగరిష్ఠులై ఆ యొక్క తపస్సులో కూర్చొని ఈ రోజు వరకు మూడు వందల ముప్పై ఒక సంవత్సరం పూర్తి కాబోతున్నది. కాబట్టి మన విశ్వబ్రాహ్మణులకు కొంగు బంగారమైనటువంటి ఆ యొక్క మాతా గోవిందమాంబ సమేత వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ఆశీస్సులు పొందుతూ ఆ యొక్క స్వామివారి కార్యక్రమంలో భాగంగా మరి ఆరాధన కార్యక్రమాలను విజయవంతంగా సాగిస్తూ మరి అన్ని చోట్ల కూడా బ్రహ్మంగారి దేవాలయంలో కానీ మరి ఆ యొక్క విశ్వబ్రాహ్మణ సంఘము ఆధ్వర్యంలో కానివ్వండి చక్కగా కూడా మరి ఆరాధన కార్యక్రమం జరుపుకుంటూ మరి వారి వారికి తోచిన విధంగా అన్నదాన కార్యక్రమాలు కూడా జరుపుతూ మరి స్వామివారి కృపా కటాక్షాలు పొందుతూ మరి ఈ రోజున కూడా మన శ్రీ విశ్వకర్మ శివాలయంలో మరి బ్రహ్మంగారి ఆరాధన కార్యక్రమంలో భాగంగా ఉదయం నుండి స్వామివారికి మూర్తులకు అభిషేకములు మరి అర్చనలు, అదేవిధంగా స్వామివారికి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి కూడా అభిషేకం జరుపుకొని మండపారాధన కార్యక్రమాలు జరుపుకొని మరి హోమాది కార్యక్రమాల్లో పాల్గొని మరి భక్తులంతా కూడా అధిక సంఖ్యలో విచ్చేసి ఆ హోమాది పూజా కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రదా ప్రసాదాలు స్వీకరించి తదనంతరము అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క స్వామివారి కృపకు అందరూ కూడా పాత్రులు కాగలరని తెలియజేస్తూ ఈ యొక్క మరి స్వామివారి కృపా కటాక్షాలు అందరూ కూడా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై విశ్వకర్మ.
ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు నాగుల మల్యాల రాజమౌళిచారి, వెంకటస్వామిచారి, రవీంద్రచారి, శంకరయ్యచారి, ప్రకాష్ షా, సత్యనారాయణ అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.